శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి నెమలి నారాయణపురం సమీపంలోని పొలంలో ఉద్దానం తాగునీటి ప్రాజెక్ట్ నీరు లీక్ అయ్యి ఒక్కసారిగా ఫౌంటైన్ను తలపించింది. 700 కోట్ల రూపాయలతో ఉద్దానం భారీ తాగునీటి ప్రాజెక్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఇటీవలే ప్రారంభించారు. ఉద్దానం వైఎస్ సుజల ధార పైప్ లైన్ నారాయణపురం వద్ద లీక్ కావడంతో భారీగా త్రాగునీరు ఒక్కసారిగా భూమి నుంచి ఆకాశం వైపు విరజిల్లింది. రోడ్డుకు సమీపంలో కావడంతో కొందరు చూసి ఫౌంటైన్లో ఉందంటూ మురిసిపోయారు. అటుగా వెళుతున్న ప్రయాణికులు దీన్ని సెల్ ఫోన్లో చిత్రీకరించారు. మరికొందరు సీఎం చేతుల మీదుగా ప్రారంభించిన పథకానికి అప్పుడే చిల్లులేమిటంటూ చర్చించుకున్నారు. మొత్తం ఈ విషయం ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారులకు mega engineering construction pipe line సిబ్బంది చేరడంతో ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేపట్టి సమస్య పరిష్కరించారు.